రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలకు రాష్ట్రంలో ప్రత్యేక గుర్తింపు ఉంది. 63 సంవత్సరాల చరిత్రలో ఎంతో మంది ప్రముఖుల్ని సమాజానికి అందించిన ఘనత ఈ కళాశాలది. తాజాగా ఈ కళాశాల విశ్వవిద్యాలయ హోదాకు అర్హత సాధించింది. విశ్వవిద్యాలయాల హోదాతో విద్యాసేవల్ని మరింతగా విస్తరించేందుకు కళాశాల సిద్ధమవుతోంది.
163 ఏళ్ల సుదీర్ఘ ప్రయాణంలో ఎందరో మహనీయులకు విద్యాబుద్ధులు నేర్పిన ఘనత రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలకు దక్కుతుంది. మౌలిక సౌకర్యాలు, పరిశోధనాశాలలు, విస్తారమైన గ్రంథాలయమున్న ఈ కళాశాలకు నాక్ ఏ గ్రేడ్ గుర్తింపు ఇప్పటికే ఉంది. విశ్వవిద్యాలయంగా గుర్తింపు పొందాలంటే నాక్ ఏ గ్రేడ్ గుర్తింపుతో పాటు centre for professional excellence CPE ఆమోదం ఉండాలి. సిపిఈ ఆమోదం లేకపోవడం వల్ల విశ్వవిద్యాలయ హోదా కోసం కళాశాల ఇంతకాలం వేచి చూడాల్సి వచ్చింది. తాజాగా సిపిఈ హోదా ఇవ్వడానికి యూజీసీ ఆమోదించింది. యూజీసీ నిర్ణయంతో రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాలకు విశ్వవిద్యాలయ హోదా దక్కడానికి ఉన్న ప్రధాన అడ్డంకులన్నీ తొలగిపోయాయి. అధికారికంగా సిపిఈ ఆమోదం పొందినట్లు లేఖ రావాల్సి ఉంది. అధికారిక లేఖను రాష్ట్రీయ ఉచ్చరత శిక్ష అభియాన్కు పంపితే విశ్వవిద్యాలయ హోదాకు ఆమోదం దక్కుతుంది.
కళాశాలకు 163 సంవత్సరాల చరిత్ర ఉంది. మంచి వారసత్వ సంపద, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మంచి అనుభవం కలిగినటువంటి నాణ్యత కలిగినటువంటి అధ్యాపక బృందం పనిచేస్తున్నారు. ఇటువంటి సంస్థకు ఈ రోజున సిపిఈ రావడం మాకెంతో గర్వకారణం. ఈ యూనివర్సిటీకి కావాల్సిన హంగులన్నీ కళాశాలకు ఉన్నాయి. ఈ కళాశాలకు 32 ఎకరాల ప్రాంగణం ఉంది. దాదాపుగా 20 ఎకరాలు ఖాళీ స్థలాలు ఇంకా ఉన్నాయి మాకు. ఇప్పటికిప్పుడు ఎన్ని కోర్సులనే పెట్టి రన్ చేసేదానికి కావాల్సినటువంటి టీచింగ్ ఎబిలిటీ మా కాలేజీకి ఉంది కాబట్టి ఇది మాకు వచ్చిందని మీకు చెప్తున్నాను.
సిపిఈ ఆమోదం సందర్భంగా యూజీసీ నుంచి 1.5 కోటి రూపాయల నిధులు మంజూరయ్యాయి. దశల వారీగా విడుదల కానున్న ఈ నిధుల వినియోగానికి సంబంధించి సమగ్ర ప్రణాళికను కళాశాల యాజమాన్యం రూపొందించింది. విశ్వవిద్యాలయ హోదా వచ్చాక కళాశాల స్థాయి మరింతగా పెరగనుంది.
ఈ ప్రాంతంలో ఏవైతే వనరులు ఉన్నాయో ఆ వనరులను ఉపయోగించుకోవడానికి ఎటువంటి కోర్సులు పెట్టాలనో ఆ కోర్సులన్నీ కూడా డిజైన్ చేసి మేము ఈ రెండు జిల్లాల విద్యార్థిని విద్యార్థులకి కాకుండా రాష్ట్రం అంతా కూడా విద్యార్థులు వచ్చి ఇక్కడ చదువుకునే విధంగా మేము మా కార్యకలాపాలను రూపొందించుకుంటాం.
కళాశాలకు విశ్వవిద్యాలయ హోదా రావడం పట్ల విద్యార్థులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఈ కాలేజీలో ఎంకామ్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఈ కాలేజ్ యూనివర్సిటీ అయిందంటే నాకు చాలా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ కాలేజ్ చాలా పెద్ద నేమ్ ఉంది. నేను యాక్చువల్లీ శ్రీకాకుళం, నేను ఇక్కడ చదువుతున్నాను. నాకు చాలా చాలా బాగుంది. ఎందుకంటే ఇక్కడ ల్యాబ్, నెక్స్ట్ ఆల్సో మా కంప్యూటర్ ల్యాబ్, నెక్స్ట్ మా లైబ్రరీ కూడా చాలా పెద్దది. ఈ కాలేజ్ చాలా నేమ్ ఉంది సార్. ఆ యూనివర్సిటీ అంటే చాలా ధన్యవాదాలు.
నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ నుండి వచ్చాను. ఆసెట్ రాసి ఇక్కడ ఇంత పెద్ద కాలేజీ ఉంటుంది అనుకోలేదు. ఈ చదువుకున్న కాలేజీలో ఇది యూనివర్సిటీ అవ్వడం వల్ల నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ ఉన్న ల్యాబ్స్, ఇక్కడ ఉన్న ఇది నేచర్ అన్నీ బాగుంటాయి.
ఇక్కడ library and JKC and other courses, certificate courses చాలా ఎక్కువగా అరేంజ్మెంట్ చేశారు మా ప్రిన్సిపల్ సారు.
చాలా హ్యాపీగా ఉంది.
విశ్వవిద్యాలయ హోదాతో రాజమహేంద్రవరం ఆర్ట్స్ కళాశాల రూపురేఖలు మారిపోనున్నాయి. మరెంతో మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే అవకాశం కళాశాలకు లభించింది.